జీవీఎంసీ స్థాయి సంఘం ఎన్నికల్లో గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. వైసీపీ పాలనపై విరక్తి చెంది ప్రజలు ఆ పార్టీని పక్కన పెట్టారని ఎద్దేవా చేశారు. కూటమితో రాష్ట్రం అభివృద్ధి అని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు గుర్తించారని, కాబట్టి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి అభ్యర్థులు గెలుస్తారని స్పష్టం చేశారు.
ప్రజలు ఏదైతే తీర్పిచ్చారో ప్రజా తీర్పుకు అనుగుణంగా ఓట్లు వేయాలి తప్ప ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒకటే డిసైడ్. ఎందుకంటే ప్రజలకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలి. ప్రజలు మనల్ని ఓడించారు, వైసీపీని జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తుగా ఓడించారు కాబట్టి అలాంటి దానికి మళ్ళీ ఓటైతే ఓటు వేస్ట్ అవుతుంది కాబట్టి అందరం కూడా ఉమ్మడి అభ్యర్థులకు ఓటు వేద్దామని చెప్పి వాళ్ళు కూడా డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ప్రజలు తీర్పుని ఎవరైనా గౌరవించాల్సిందే. ఆ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆ పార్టీని కానీ ఎవరు యాక్సెప్ట్ చేయలేదు ప్రజలు. అదేవిధంగా వీళ్ళు కూడా ఉండాలి తప్ప వీళ్ళు కానీ పొరపాటున ఇప్పుడు నవరత్నాలు ఎవరో పోటీ చేశారు, ఆ నవరత్నాలు కానీ ఓటేస్తే ఆ వార్డులో అభివృద్ధి బాధ్యత ఎందుకు వచ్చిందని చెప్పేసి మిగిలిన వాళ్ళందరూ కూడా నవరత్నాలు ఓట్లు మాత్రం పడతాయి. నవరత్నాల తర్వాత ఎవరికి ఓట్లు పడవన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. అన్నీ మనమే గెలుస్తున్నాం.